ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడంతో నల్గొండ జిల్లాలో విజయోత్సవ ర్యాలీ బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చెప్పండి మేడం, ఈ రోజు నిర్వహించడానికి గల కారణం ఏంటి ర్యాలీ?
పెహల్గావ్ ముష్కర దాడి ఎంత క్రూరంగా జరిగిందో ప్రపంచం మొత్తం చూసింది. ఒక దాడి జరిగినప్పుడు దానికి ప్రతి దాడి ప్రతి దాడి అనేది ఏంటి అంటే ఒక ప్రశ్నకు సమాధానం. ప్రశ్నకు సమాధానం ఎంత ముఖ్యమైనది అని అంటే ఆ సమాధానం ఈ రోజు ఈ ఈ దాడి దాడికి మనము మన దేశం నుంచి మన ప్రధాని గాని మన భారత జవాన్లు గాని ఇచ్చిన సమాధానం కేవలం ఇది మన ఒక రెండు దేశాలకు సంబంధించింది కాదు, ఇది మొత్తం ప్రపంచం చూస్తుంది. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే ఇది పో ఈ పోరు. ఇది ఇది కేవలం ఒక రెండు దేశాలకు మధ్య జరిగేది కాదు, మానవత్వం మానవతా విలువల గురించి జరిగే పోరు ఇది. ఇటువంటి మానవతా విలువలని కాపాడడానికి ముఖ్యంగా భారతీయ స్త్రీలు అక్కడ జరిగిన దాడిలో ప్రాణం తీసేదానికన్నా కూడా ముష్కరులు మానవతా విలువలను, ఒక ధర్మాన్ని కించపరచడంలో వాళ్ళు ఎక్కువ మక్కువ చూపారు. ఒక ధర్మాన్ని కించపరచడం గొప్ప అని వాళ్ళు భావించారు. కానీ అటువంటి సందర్భంలో ఒక ధర్మాన్ని కించపరచడం గాని ఇటువంటి జుగుప్సాకరమైన చాలా హీనమైన దిగజారుడు వ్యవహారానికి ధీటైన సమాధానం కేవలం భారతీయ జనతా పార్టీని నాయకుడిగా నిలబడి ఈ రోజు భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక భారతీయ స్త్రీ విలువేంటి, ఆమె నుదుటన ఉన్న సింధూరం విలువేంటి, దాన్ని ముట్టుకుంటే ఎటువంటి సమాధానం దొరుకుతుందో అని ఈ రోజు ప్రపంచ దేశాలకి చాటి చెప్పారు.
సరే మేడం, మీరు ఇలాగ చెప్తున్నారు, కానీ ప్రతిపక్షాలు అమెరికాకు తలొగ్గి సీజ్ ఫైర్ అనేది పిఎంఓ ఆఫీస్ నుంచి రావాలి కానీ వైట్ హౌస్ నుంచి వచ్చింది, అది కరెక్ట్ కాదని అంటున్నారు.
చూడండి,
అంటే అమెరికాకు తలొగ్గి, ట్రంప్ కి తలొగ్గి ఈ నిర్ణయం తీసుకున్నారు కార్పొరేట్ విరమణ ఒప్పందం అని ప్రతిపక్షాలు.
అంటే ట్రంప్ గారికి ప్రతిపక్షాలు అంత క్లోజా? అఫీషియల్ గా ఏదన్నా పేపర్ ఇచ్చారా, లేకపోతే అనఫీషియల్ గా వీళ్ళ చెవిలో చెప్పారా ఈ విషయాన్ని? మసిపూసి మారేడుకాయ చేయడంలో పక్క వాళ్ళ మీద బట్టగాలు చేయడం అంటారు మా తెలంగాణలో. ఇలాంటి పనులు చేయడంలో కాంగ్రెస్ వాళ్ళు సిద్ధహస్తులు. దానికి ఆ విషయం కూడా వాళ్ళని వాళ్ళు మళ్ళీ మళ్ళీ నిరూపించుకుంటారు. ఈ అవకాశాన్ని కూడా వాడుకొని మళ్ళీ అదే నిరూపించుకున్నారు. ఏమనంటే ఒక స్త్రీ స్త్రీ స్త్రీల యొక్క స్వాభిమానానికి సమాధానాన్ని కూడా ఇటువంటి నీచమైన రాజకీయ విషయాలలో వాడుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఎంత సిద్ధహస్తమో ఈ విషయంలో తెలిసిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలండి. ఇట్లాంటి స్టేట్మెంట్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలి. ఒక స్త్రీని గౌరవిస్తున్న, ఒక స్త్రీల యొక్క స్వాభిమానాన్ని గౌరవిస్తున్నప్పుడు చేతనైతే సహాయపడండి, కానీ దానికి కూడా మసిపూసి మారేడుగా చేసి రంగు పులిమి ఇంకో విధంగా చేయడం అనేది తప్పు. కాంగ్రెస్ పార్టీ ఒకసారి వాజ్పేయి గారు చెప్పారు, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మంత్రులు ఉంటారు పోతారు, కానీ దేశం ఎప్పుడు ఉంటుంది, బాగుండాలి, అది ముఖ్యం. ఇది కూడా అంతే. దేశ స్వాభిమానం అనేది ఏ పార్టీ అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా జేత స్వా దేశ స్వాభిమానం అనేది దేశ స్వాభిమానమే. ఏ స్త్రీ అయినా, ఏ జాతికి చెందిన వాళ్ళైనా, ఏ ధర్మానికి చెందిన వాళ్ళైనా స్త్రీ స్త్రీనే. స్త్రీ శక్తి స్వరూపిణిగా మన దేశంలో పూజించ పూజింపబడుతుంది పూజింపబడుతుంది.
ప్రధానంగా హిందువులను టార్గెట్ చేసి టెర్రరిస్టులు కాల్చడం జరిగింది. దీ- దీని వెనక ఎలా ఎలా చూస్తారు?
అది వాళ్ళ క్రూరత్వం, వాళ్ళ క్రూరత్వానికి పరాకాష్ట. ఒక డాఫడిల్స్ అని ఒక పద్యం ఉంది, ఒక పోయం ఉంది, ఇంగ్లీష్ పోయం. దాంట్లో ఒక ఆర్మీ వస్తుంది, క్రిస్టియన్స్ ని ఫస్ట్ చంపేస్తుంది, తర్వాత జ్యూస్ ని చంపేస్తుంది. అప్పుడు క్రిస్టియన్స్ ని ఫస్ట్ చంపినప్పుడు మిగిలిన వాళ్ళందరూ క్రిస్టియన్స్ నే కదా చంపేస్తున్నారు అనుకుంటారు. తర్వాత జ్యూస్ ని చంపేస్తుంది, తర్వాత కమ్యూనిస్టులను చంపేస్తుంది. మిగిలిన వాళ్ళందరూ కమ్యూనిస్టులనే కదా చంపేస్తున్నారు అనుకుంటారు. తీరా వాళ్ళ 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 వంతు వచ్చేసరికి ఎవ్వరు మిగిలి ఉండరు. ఇది కూడా అలాంటిదే. ఒక ధర్మాన్ని వాళ్ళు టార్గెట్ చేశారంటే, నేను ఇప్పుడు కూడా చెప్పేది అదే, అది కేవలం ధర్మాన్ని కాదు, మానవతా విలువలను మానవతా విలువలని అగౌరవపరచడానికి, వాళ్ళ క్రూరత్వాన్ని చూపించుకోవడానికి చేసిన అటాక్. నా పేరు డాక్టర్ సింధూరా, నేను నల్గొండలో గైనకాలజిస్ట్ ని. ఆపరేషన్ సింధూర్ అని ఈ ఆపరేషన్ కి కూడా ఆ పేరు పెట్టడంలో మోడీ గారు ఆ చాలా మంచి అది చేశారని నేను నాకు ఆ పేరు ఉండడానికి నేను గర్వపడుతున్నాను.